Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో ఎమ్మీ ఎమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది mutton semiya pulav. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రొటీన్ పులావ్స్, బిర్యానీస్ తిని తిని బోర్గా ఫీల్ అయ్యే వాళ్ళు, ఏదైనా కొత్త టేస్టీగా బిర్యానీ కానీ పులావ్ కానీ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీ డెఫినెట్గా ట్రై చేయండి, మీకు చాలా నచ్చింది. ఈ రెసిపీ కోసం ఈ పులావ్కి సైడ్ డిష్గా గోంగూర కానీ రాయితా కానీ కలియా కానీ ఏమీ అవసరం ఉండవు. ఒక గ్రేవీ రెసిపీ చూపిస్తాను దీంట్లోనే. ఈ రెండింటి కాంబినేషన్లోనే తినండి, అల్టిమేట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ ఒక హండీలో హాఫ్ కేజీ మంచిగా వాష్ చేసుకున్న మటన్ తీసుకున్నానండి. దీంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 గ్లాసుల వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మటన్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్దండి. మధ్యలో ఇలా లిడ్ తీసి కలుపుకుంటూ వాటర్ మొత్తం డ్రై అయ్యి మటన్ 100% మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 100% మగ్గిన తర్వాత మన క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మసాలాలు వేద్దాం. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ వేసుకొని మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఒక 5 మినిట్స్ టైం పట్టిద్దండి. మసాలాలు వేసిన తర్వాత 3 లవంగాలు, 2 1 ఇంచ్ చెక్క వేసుకొని మసాలాలు వేగిపోయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలండి. దీనికి ఎక్కువ స్పైసీనెస్ ఉండకూడదు, సో 2 టీ స్పూన్సే వేసాను నేను. తర్వాత కొత్తిమీర చిల్లుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. ఈ పలావ్ కోసం మనం పుదీనా వాడము, సో కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. మనం తీసుకున్న రైస్కి జనరల్గా 1.5 రేషియోలో వాటర్ తీసుకుంటాం కదా, సేమియా కూడా వేస్తున్నాం కాబట్టి సేమియా కూడా సరిపడా వాటర్, అంటే 1 రైస్కి 2 వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ ఉడికే వరకు వెయిట్ చేయాలండి. ఒక 5 మినిట్స్లో పొంగొచ్చేసింది. మనం వాష్ చేసి నానబెట్టి ఉంచుకున్న బియ్యం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని లిడ్ పెట్టేసి అన్నం ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేలోపు ఇవి వచ్చేసి హోమ్ మేడ్ సేమియా అండి. మేము ఇంట్లో వేసిన సేమియా అవి. వీటిని డ్రైగానే రోస్ట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు అన్నం పొంగొచ్చేసింది కదా, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి అన్నం ఉడకడం. సో మరో 5 మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకున్నాను. అన్నం అయితే 50% ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వాటర్ కూడా కొంచెమే డ్రై అయింది కాబట్టి ఈ స్టేజ్లో సేమియా యాడ్ చేసుకోవాలి. సేమియా కూడా మగ్గడానికి వాటర్ ఉండాలి కదా, సో వాటర్ కొంచెం డ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇలా సేమియా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి, సేమియా రైస్ మొత్తం కలిసేలాగా.
ఇలా మిక్స్ చేసుకొని పైన కూడా కొంచెం సేమియా చల్లుకుందాం. తర్వాత మళ్ళీ వీటిని కూడా మిక్స్ చేద్దాం. ఇప్పుడైతే మిక్స్ చేయను. ఇలా సేమియా చల్లుకొని లిడ్ పెట్టేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఈ సేమియాని ఇప్పుడు రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకొని ఇంకా లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టేద్దాం ఫ్రెండ్స్. అన్నం బాగా ఉడికిపోయిద్ది మంచిగా. ఒక 15 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. నెయ్యి అప్లై చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. దీన్ని సైడ్ డిష్ కోసం ఒక బౌల్లో సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 నిమ్మకాయలు ఇలా రసం తీసుకొని కలుపుకుంటున్నానండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఈ పులావ్కి సైడ్ డిష్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రైస్ని నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా డిఫరెంట్ టేస్ట్ అండి. మీరు ఎక్కడ ట్రై చేసి ఉండరు ఈ టేస్ట్. చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఈ గ్రేవీతో టచ్అప్ చేయండి, అంతే.
వావ్, లుకింగ్ అమేజింగ్గా ఉంది కదా ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు డెఫినెట్గా నచ్చింది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.